Hello all, welcome back. Chandrababu Naidu made it very clear that he is not going to implement Super 6 anytime soon. NITI Aayog report 2022-23 వచ్చింది. అలాగే health index or health report of the state, ఈ రెండు కూడా వచ్చినాయి. ఆ తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది, ఆదాయం లేదు, కాబట్టి ఇప్పుడు ఈ సూపర్ 6 అమలు కానీ లేకపోతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ఎలాంటి అల్లొకేషన్స్ చేయడానికి కూడా we are short of funds అని క్లియర్గా చెప్పాడు. And the reason is same again. గత ప్రభుత్వము మొత్తము అల్లకల్లోలం చేసేసింది, ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయింది ఆ ప్రభుత్వము యొక్క నిర్వాహకం వల్ల, అదే మాకు ఇబ్బంది కలిగిస్తుంది. Because of that we are not able to make anything now and our hands are tied out అన్నట్టు చెప్తున్నాడు. ఓకే, ఒప్పుకుందాం, గత ప్రభుత్వము మొత్తము అల్లకల్లోలం చేసింది, ఆర్థిక వ్యవస్థను ఏమాత్రం పట్టించుకోకుండా ఇష్టానుసారము కేటాయింపులు చేసేసింది, పప్పు బెల్లంలాగా పనిచేశారు అని అనుకుందాం. వాళ్ళు చేసినప్పుడు అది సంవత్సరానికి 87,000 కోట్లు ఎంతో అయింది, నవరత్నాలు ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయడం. కానీ ఈయన మేనిఫెస్టో ప్రకటించినప్పుడు ఈయనే చెప్పాడు, నేను చెప్పే ఈ సూపర్ 6 ఇంప్లిమెంట్ చేయడానికి 1.5 లక్షల కోట్ల దాకా కావాల్సి వస్తుంది అని చెప్పి. ఇంతకుముందు ఆయన ఆల్మోస్ట్ 13 years 14 years సీఎంగా పనిచేసాడు. చేసినప్పుడు ఆయనకి ఖజానా గురించి లేకపోతే రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అంటే ఆయనతో పనిచేసిన అఫీషియల్స్ కానీ ఇంకెవరైనా కూడా మినిమం ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు. అంటే ప్రస్తుతం ఆర్థిక స్థితి ఎట్లా ఉంది, ఖజానాలో ఎంత డబ్బులు ఉన్నాయి, రాష్ట్ర ఇన్కమ్ ఎలా వస్తుంది, ఎక్స్పెండిచర్ ఎలా ఉంది, లోటు ఎంత ఉంది, దీన్ని బేస్ చేసుకుని మనము ఏ ఏ పథకాలు ప్రకటించవచ్చు, ఇవన్నీ కూడా ఆయన వర్కౌట్ చేసి ఉండొచ్చు. వర్కౌట్ చేసిన తర్వాతే అనౌన్స్ చేయాలి. కానీ ఇప్పుడు ఈయన చెప్పేదాన్ని బట్టి చూస్తే ఈయన గెలవడానికి ఏదో ఒక విధంగా గెలవడానికి అలా ఇచ్చేసాడు ఫ్లూక్లో మొత్తం ఈ సూపర్ 6 అనేది. అంటే ఎలాంటి గ్రౌండ్ వర్క్ చేయకుండా, ఆర్థిక స్థితిగతులు ఏమాత్రం తెలుసుకోకుండా గెలిస్తే చాలు అన్నట్టు చెప్పేసినాడు. తీరా ఇప్పుడు అధికారం చేతిలోకి వచ్చిన తర్వాత చూస్తే ఈయనకి ఏమాత్రం వెసులుబాటు కనిపించట్లేదు.
ఇంతవరకు ఇప్పుడు వచ్చి 8 నెలల్లో ఎంత అయింది, మేబీ ఇంకా అనదర్ 3-4 మంత్స్లో ఆయన 1 ఇయర్ కూడా కంప్లీట్ చేస్తాడు. ఇంతవరకు కూడా అధ్యయనం చేస్తున్నాము, అధ్యయనం చేస్తున్నాము ఈ సూపర్ 6 ఇంప్లిమెంటేషన్ కోసం అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా లోకేష్ బాబు చెప్పినాడు. ఇప్పుడేమో ఈయన ప్రెస్ మీట్ పెట్టేసి ఇంకా సూపర్ 6 అమలు చేయడం చాలా కష్టంగా ఉంది అంటే ఇండైరెక్ట్గా ఈ ఫర్గెట్ it అన్నట్టు చెప్పాడు. అసలు డెవలప్మెంట్ కూడా మేము ఫండ్స్ అలొకేట్ చేయలేకపోతున్నాము అని చెప్పి. ఇప్పుడు బేసిక్ ప్రశ్న ఏంటంటే, ఓకే ఆ రాష్ట్ర ఆర్థిక స్థితి అధ్వాన్నంగా ఉంది, మరి ఇప్పుడు తెచ్చిన అప్పులన్నీ దేనికోసం ఖర్చు పెడుతున్నారు? Point number 1. రెండోది, ఆ జిఎస్టీ వసూళ్ళు ఫస్ట్ టైం నెగిటివ్ ట్రెండ్లోకి ఎందుకు వెళ్ళాయి? లాస్ట్ 3-4 ఇయర్స్తో పోలిస్తే ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాతే నెగిటివ్ ట్రెండ్లోకి వెళ్ళిపోయాయి, నెగిటివ్ గ్రోత్ చూపిస్తున్నాయి. వై? ఏదో కొత్త రాలేదంటే it's okay, understood. Infrastructure problem ఉంది, జగన్ అనే వ్యక్తి రోడ్లను పట్టించుకోలేదు, డెవలప్మెంట్ పట్టించుకోలేదు కాబట్టి ఇన్వెస్టర్లు ఎవరు ఇంట్రెస్ట్ చూపలేదని చెప్పి ఈయన చెప్పింది ఒప్పుకున్నాం. బట్ ఎంతవరకు ఉందో జగన్ ఉన్నప్పుడు ఉన్న ఆదాయము అలా గవర్నమెంట్కి ఎంతైతే ఆదాయం వస్తుందో అదైతే కొనసాగాలి, కానీ అది కూడా రావట్లేదు. మరి ఇంకా ఈ అడ్మినిస్ట్రేషను, నేను అసలు కార్పొరేట్ లెవెల్లో అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది నాది అని చెప్పే ఈయన ఎందుకు ఇలా మిజరబుల్గా ఫెయిల్ అయ్యాడు రివైవ్ చేయడంలో? నాకు ఒక విజన్ ఉంది, నేను విజనరీని, ఇలా ఎలాంటి క్లిష్టమైన పరిస్థితుల నుంచైనా రాష్ట్రాన్ని బయటపడేయాలంటే నేనే తగిన వ్యక్తిని అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు, ఆయనతో చుట్టూ ఉన్న కోటరీ వాళ్ళు చెప్పుకున్నారు, వాళ్ళ మీడియా వాళ్ళు అందరూ చెప్పుకున్నారు. మరి ఇప్పుడు ఎందుకు ఇలా బేలతనంతో మాట్లాడుతున్నాడు? నాకు తెలిసి సైకలాజికల్గా ఆయన డౌన్ అయిపోయాడు. It's my take. ఎందుకంటే ఆయన మాట్లాడే విధానం చూస్తే he just gave it up. ఇంకా నేను చేయడానికి ఏం లేదు, whatever I do I cannot bring it back on to the track అన్నట్టు తయారయ్యాడు. మరి ఆ మాత్రం దానికి ఊరికే తొడలు కొట్టుకోవడము ఇవన్నీ ఎందుకు అసలు? నేనేదో వస్తే మొత్తము ఇంకా అరచేతులని స్వర్గం చూపిస్తాను అన్నట్టు మాటలు చెప్పడం ఎందుకు? యాక్చువల్గా నాకు ఒక విషయం అర్థం కాలేదు, ప్రతి దానికి కూడా గత ప్రభుత్వాన్ని ఏలెత్తి చూపిస్తున్నాడు అంటేనే there is something wrong with this person. Already నిన్న దావోస్కి వెళ్ళినప్పుడు కూడా ఇదే ప్రొజెక్ట్ చేసినాడు, రాష్ట్రం ఇలా ఉండడానికి గత ప్రభుత్వమే కారణం అని చెప్పి. అక్కడున్న యూరోప్ నేషనల్స్ కూడా అడిగారు మన లోకేష్ని రెడ్ బుక్ గురించి. అంటే ఇది ఏ స్థాయిలో జనాల్లోకి వెళ్ళిపోయిందంటే ఈయన వచ్చిన తర్వాత రివెంజ్ పాలిటిక్స్ ఎక్కువైపోయినాయి, అంటే ఫోకస్ చేయాల్సిన దానిపైన ఫోకస్ చేయకుండా ఈయన గత ప్రభుత్వంలో ఉండే వాళ్ళపైన రివెంజ్ తీర్చుకోవడము, లేకపోతే సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళపైన కేసులు పెట్టడంలో ఆసక్తి ఎక్కువైంది తప్ప ఈయన చెప్పినట్టు అధ్వాన్నమైన రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టడం పైన ఈయన ఎలాంటి శ్రద్ధ చూపించలేదు. కానీ ప్రతి దానికి కూడా ఒకటే బూచిని చూపిస్తున్నాడు జగన్. ఏ కారణమైనా ఏ సమస్య అయినా కూడా అదంతా జగన్నామ స్మరణే తప్ప ఇంకేం చేయట్లేదు. ఇలా ఎంతకాలం నెట్టుకొని వస్తారు? ఇప్పుడు సంవత్సరం అయిపోయింది. అట్లీస్ట్ వీళ్ళకి ఒక ప్లాన్ అంటూ ఉండాలి. ఓకే, మేము ఎస్టిమేషన్ తప్పేసాము, ఇంత ఇంత ఇస్తామని అనుకున్నాం, కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆ స్థాయిలో లేదు కాబట్టి మేము ఇంతవరకే ఇవ్వగలము, ఇంతవరకే చేయగలమని కనీసం అదనే చెప్పాలి. మొత్తానికి జీరో చేసే బదులు ఎంతవరకు చేయగలరు, ఏం చేయగలరు అదన్నా చెప్పాలి. ఇప్పుడు నేను వస్తే విజనరీ, నేను సంపద సృష్టిస్తా అన్నాడు. హౌ, ఎలా సృష్టిస్తారు? ఇప్పుడు కనీసం అదన్నా చెప్పాలి, నేను ఈ పనులన్నీ చేస్తున్నాను, దీని ద్వారా ఇంత ఇంత ఆదాయం వస్తుంది ప్రతి సంవత్సరం అని చెప్పి. అది కూడా లేదు. ఎంతసేపు ఆ జగన్ డ్యామేజ్ చేసినాడు, జగన్ డ్యామేజ్ చేసినాడు అంటే లాస్ట్ 5 ఇయర్స్లో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగింది, జిఎస్టీ వసూళ్లు భారీ స్థాయిలో పెరిగాయి, హెల్త్ ఇండెక్స్ కూడా ఇంప్రూవ్ అయిపోయింది, స్టేట్ ఎకనామిక్ హెల్త్ ఇండెక్స్ చూస్తే కూడా ఇంప్రూవ్ అయిపోయింది. మరి ఈయన జగన్ వచ్చి ఆర్థిక వ్యవస్థను నాశనం చేశాడని ఊరికే పొద్దున్న లేచినప్పటి నుంచి అదే చెప్తున్నాడు. మరి అంత దరిద్రంగా ఉంటే ఆ ఇండెక్స్లు అవన్నీ కూడా ఎట్లా మెరుగుపడ్డాయి? కానీ ఈయన నేను దార్శనికుడిని అని చెప్పుకున్నాడు, కానీ ఈయన వచ్చిన తర్వాత ఆయన్ని డౌన్వర్డ్ ట్రెండ్లోకి వెళ్ళిపోయినాయి. మరి దీన్ని ఎలా సమర్థిస్తాడో ఏంటో మరి. ఇప్పుడైతే ఒక విషయం అయితే సుస్పష్టం, ఇంకా సూపర్ 6 అనేది జనాలు మర్చిపోవడమే ఉత్తమము. మర్చిపోయి వాడి పని వాడు చేసుకోవాల్సిందే, అంతే అంతే, ఏం లేదు చేయడానికి. ఎందుకంటే ఇంకా ప్రశ్నించినా కూడా ఒకటే సమాధానమే, అంతా గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటే we are not responsible for anything, no accountability, nothing, we just blame somebody who is not in power now, that's it.